అంతే.
ఒకటేరా?
ఒక పెళ్ళానికి 12 మంది. ఆమె బతికే ఉన్నదా చచ్చిపోయిందా?
బాగానే ఉంది లక్షణంగా.
అంటే ఆ పనిలోనే ఉండవు నువ్వు.
నిరుపేద బ్రాహ్మణుడట.
నిరుపేద బ్రాహ్మణుడైతే చెప్పేది నువ్వు, మన దగ్గరికి డబ్బులు లేనప్పుడు 10 రూపాయలు ఎత్తుకున్నావు అనుకో, ఆడనే దిగుతావు. 100 రూపాయలు పెట్టుకుంటే చిత్తూరు కూడా పోతాం. ఆ మాదిరిగా ఈయన పేద బ్రాహ్మణుడు అయితే దానికి తగినట్టే కదా బిడ్డలు కనుక్కోవాలా. ఎవడు ఇస్తాడని ఎంతమందిని కనుక్కుంటే ఎవడు కనుక్కుంటాడు?
భగవంతుడు ఇచ్చాడు నాయన.
అయ్యో, భగవంతుడు నిద్రపోకుండా మీ ఇంట్లో కొనుక్కొని నువ్వు లీవ్లో ఉన్నావు.
సరే, ఏమో మన ఆస్థానానికి వచ్చారు.
సరే, ఏమో.
ఏదో ఒక 2 లక్షలు సహాయం చేస్తే నా భార్య పిల్లలు సాకుతానంటున్నాడు.
డబ్బులు కావాలి.
కాబట్టి 2 లక్షలు తెచ్చిచ్చారా స్వామి?
2 లక్షల రొక్కం అయితే అంతే చాలు స్వామి.
చాలా?
చాలు.
అలాగే 2 లక్షలు ఇస్తున్నాడు. 2 లక్షలు తీసుకొని నీ భార్య బిడ్డలతో సంతోషంగా సాకు.
ఎక్కువ మాదిరి.
చేసిన.
స్వామి.
రొక్కం.
యో, డబ్బు లెక్కేసి లోపల కట్టలోనే మళ్ళీ లెక్క ఇచ్చి వచ్చే అంటాడు.
స్వామి, అందులో 2 లక్షలు ఉన్నాయి.
యో, నీకేమన్నా మతి పూసింది అదే? చెప్పిన డబ్బు దాంట్లో మళ్ళీ 2 లక్షలు, 3 లక్షలు, అది నీకొద్దు. నువ్వు చెప్పినావు, తెచ్చిచ్చినావు.
సరే, ఇక సంతోషంగా వెళ్ళమ్ము.
మహారాజు గారిని పరిహాసం.
పోయిరా పో. ఆ ఊర్లో వాడుకు జాము పోతే ఆ ఊర్లోకి ఏదైనా వేస్తారు, పోసేసి సర్దాగా వేసి పోదు పో.
చల్లగా ఉండు.
సరే, వెళ్ళి వస్తా మహారాజా.
సేవకా.
ఏమి నీ కర్మ, ఏమి అని తలరాత?
నీ కర్మ ఏమి? కొత్త మాట, నీ కాలు ఇచ్చేది పట్నే. నేను రాజు అనుకున్నావా? ఈ మాత్రం పని అనుకున్నావా?
ఆ పని కాబట్టి అందరూ కూర్చుండే చెప్పు. ఏమి?
పేదవాడని 2 లక్షలు డబ్బు ఇచ్చాం.
ఇచ్చేసినావు.
ఏదో భార్య సంతోషం.
ఏడను పనులు ఇచ్చేసిన డబ్బు.
మహారాజా, అడుగుక మరిశాను.
ఏమిటయ్యా?
ఉరి పోసుకుంటావా?
కాదు, కాదు.
ఇంకేమి?
12 మంది బిడ్డలు కదా, వాళ్ళకి ఏమన్నా వస్త్రదానం చేస్తే తీసుకొని పోదాం.
12 మందికి గుడ్లు మమ్మల్ని కుట్టిమంటావా?
ఎరా?
వస్త్రాలు ఇస్తే వాళ్ళు పోయిన బట్టలన్నీ వేసుకుంటున్నారు కదా.
నిరుపేదవాడని చెప్పాడు పాపం.
గమ్మని వచ్చిన వాళ్ళకి అడిగిన వాళ్ళకంతా ఇచ్చా, మనం కూడా మళ్ళీ నువ్వు కూడా ఈ మాదిరి పోవాల్సిందే.
ఎందుకో? ఏదో మన చెంతకొచ్చాడు, లేనివాడు పేదవాడు. పోనీలే, సరే. మీ బిడ్డలకు బట్టలు కావాలి అంతే కదా?
అంతే, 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 అంతే. ఇంకేం ఎక్కువ.
సేవకా, అలాగే బట్టలు ఇచ్చేయి. ఏమయ్యా?
స్వామి.
అడిగింది కాదనకుండా ఇచ్చేవాళ్ళం మేము.
అవునవునులే, ధనవంతుడు.
ఈ తెచ్చింది.
దో.
ఎక్కడ?
మా కుమార్తెకి ఎట్టేసుకోవాలి దాన్ని?
ఇట్లా ముసుకేసుకున్నా గుడ్లు ఎట్ట కట్టుకునేది కూడా తెలుసు అంటావు. మళ్ళీ దాన్ని కూడా వచ్చి మీ ఇంటికాడ కట్టేది నేనా?
ఏ
దో.
సేవక, దాన్ని ఎట్లా వేసుకోవాలా?
ఇది సొక్కాయి కొడుకు, లేకపోతే మీ కూతురికి ఇచ్చా, ఇటు కట్టుకొని తిరగమను.
ఒక్కాయి.
అయ్యా, వేసుకో తెలియదు కాబట్టి ఏదో అడిగాడు. ఇది ఎట్ట వేసుకోవాలని ఓపిక.
ఇచ్చిన కింద వేసుకునేదానికి. ఓ ఏమైనా బిట్లు కానీ వేసినావు, నీకు తెలుదా?
ఓయ్, నాకు తెలిసే.
దా ఇట్లా వేసుకునేది, లేకపోతే ఎట్లా కట్టుకునేది? ఓ.
సరే, బాగానే ఉంది. మా కుమార్తెకి ఏమి తెచ్చినావు, బాగానే ఉంది. మా భార్యకి?
అవును,
మా భార్యకి తేలేదే.
మీ భార్య కూడా కావాలనా?
కావాలా?
అడిగింది లేదనకుండా ఇచ్చేస్తాలే. అడిగింది లేదనకుండా ఇస్తాను.
పిల్లలకు మాత్రం తెచ్చారు మహారాజా.
అలాగే అలాగే. నీకు ఇంకేమైనా కొదువున్నారా? అడిగితే తప్పకుండా ఇస్తున్నాను. ఇప్పుడు నీ భార్య గుడ్డలు కావాలి.
మా భార్య గుడ్డలు కావాలి.
సేవక.
నా ఓ.
ఇదేంది సేవక ఇది?
ఆ? నీ పిల్లలకి పో చెప్తుంది ఏందని నన్ను అడిగితే
ఇది ఎట్లా వేసుకోవాలా?
రైకా మీ భార్యను నీళ్లు పోసుకోమనేసా ఇట్లా వేసుకొని తిరగమను, ఇట్లా వేసుకునేది.
ఇది ఇదేంది ఇది?
నీకు మర్యాద లేదు. నీకు 12 మందిగా నిన్ను అంటాడు, మీ భార్య ఏం కట్టుకునేది కూడా ఎప్పుడైనా తెచ్చి ఇచ్చింది.
నేను పోయి చెప్పాలి కదా ఎట్ట కొట్టుకోవాలి. కొత్త రకాలు కదా ఇప్పుడు వచ్చిండేదంతా.
ఇది వేసుకొని కట్టుకునేది లోపల.
వేసుకోవాలా?
ఓహో, మీ భార్యకా?
మా భార్యకు.
ఇది తనీగా నేను తెచ్చి ఇచ్చినానని చెప్పి
ఏంది? అదేంటి సేవక అది?
ఇది మీ భార్య వేసుకునే దానికి ఎట్లా వేసుకుని కట్టుకునేది.
బ్రానా?
ఇచ్చేసిన మహారాజా.
ఇచ్చావు కదా స్వామి, ఇచ్చారా?
మహారాజా, ఇచ్చారు.
వెళ్ళండి.
సరే, వెళ్ళొచ్చునా?
అట్లా కాదే, ఇట్లా పో. ఆడ దోవ ఇది కదా, దోవ నీకు దోవ కూడా తెలిసింది మహారాజా.
నిరుపేదవాడు అన్నాడు.
అన్నీ ఇచ్చి పంపించేసిన, ఇంకేం బాధలేదు, ఇంకేం బాధలేదు.
వాళ్ళ భార్యకు మన పిల్లలకు రొక్కం ఇచ్చాం.
మహారాజా,
స్వామి.
నీ దెబ్బలు తినేదాకా పోయాడు కదా. ఒక భార్యకి అడిగి తీసుకోవటం, మళ్ళీ పోతాడు వస్తాడు.
ఏం కావాలి స్వామి?
ఎండలు మెండుగా ఉన్నది, చాలా ఎండగా ఉంది. రోడ్డు మీద పోతా ఉంటే పిల్లలు పాదరక్షకులు లేదే కాళ్ళు కాలిపోతా ఉన్నాయి అంటారు.
ఓహో, మీ పిల్లకాయలకు కాళ్ళు కాలిపోతాయంటావా?
పాదరక్షకులు లేక.
మోకాలు కాలికి తెగ్గొట్టేసా భుజాన్ని పెట్టుకుని మళ్ళీ తగిలించుకోమని. ఓ, ఎండ కాస్తా ఉంటే మేమేం చేసేదా
లేదు మహారాజా,
సేవక,
అంటే మీ ఇంటికాడ నుంచి ఇటు దాకా పందిరి వేసేదా పైన ఎండ లేకుండా?
మన ఆస్థానం వచ్చేవారని అలా కోపంగా మాట్లాడారు. అడిగినప్పుడు మనం దానం చేయడం మన వంతు.
సరే ఇచ్చేసిన పో.
నీ వెళ్ళి
పాదరక్షకులు
తీసుకొచ్చిన.
ఇయ్యా
ఇది గొడుగు పైన
ఎండకి ఎండ మెండుగా ఉంది కాబట్టి
గొడుగు ఎండకో.
గొడుగు కూడా ఇచ్చేసిన.
తొడిగా కూడా చేతిలో
సరే సరే, పాదరక్షకులు.
ఆడ గట్టి పెట్టుండ పో, కోపం లేసి పెట్టుండ.
సరే మహారాజా, అడుగుత మరిశాను, మాకు లేదు
గో.
గోవు దానం లేదు, బిడ్డలకు పాలు తాగడానికి పాలు అయితేనూ లేదు.
ఏమి ఈ కాలం ఒక తల్లికి ఒక బిడ్డ పుట్టితే పాలు ఇచ్చేది కష్టం. నువ్వు 12 మందిని కనుక్కుంటాము పాలు ఇచ్చేదానికి కావాలా ఉన్నా నన్ను వచ్చి పిండమంటావు పాలు మీ భార్య దగ్గర?
కాదు నాయన, పాలు పిండుకోవాలి. ఒక గోవు దానం చేశారు అనుకో, పాలు పిండుకొని బిడ్డలకు పాలు తీసుకున్నామని.
ఆవు కావాలనా? నువ్వు ఒకదానికి వచ్చినోడు కనపడాల.
అలాగే తప్పకుండా నీకు గోదానం చేస్తామయ్యా.
ఏమి కొమ్ములన్నీ ఇరిగిపోయినాయి దీనికి.
అమ్మా
ఏమి?
అమ్మా, I love you.
అయ్యయ్యో,
అమ్మా, I love you.
ఉండు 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 అమ్మా,
I love you.
అయ్యయ్యో అన్నా.
I love you.
అంబా అంబా లవ్ you అంటే పాలు,
ఆవును పట్టుకుని ఇంకా పాలు పిండుకోయా.
స్వామి.
పాల నేను పిండమంటావా?
ఇంక నువ్వు పిండుకుంటే నేను వచ్చి మూడు పాలు పిండుతాను. ఆడొచ్చా
సరే.
పైకి
.
అమ్మా అమ్మా అమ్మా
ఒరే ఒరే ఒరే
ఏయ్, నువ్వు
అమ్మా.
పాలు పిండుకో. ఆయన పెడతా ఉన్నాడు చూడు.
మహారాజా, ఏమంది కదా
ఏముంది, ఒకే రూమ్ ఉండేది.
ఒకే రూమా?
ఒక రూములోనే పాలు నీకు క్యాన్లు క్యాన్లు కద్దు తిరుగుతావు చూడు, కావాల్సింది
నాలుగు రూములు.
ఓ
ఓయ్
పొదుగు లో పొదుగుగా ఉన్న దీనికి పొదుగే చేయికి దొరకలేదు.
నీళ్ళు నీళ్ళు.
నీళ్ళు నీళ్ళు ఏడ దొరుకుతాయి?
ఓ
దిగేసుకో.